ఏలూరు జిల్లా జీలుగుమిల్లిలో వేంచేసిన శ్రీశ్రీ జగదాంబ అమ్మవారి 68వ వార్షికోత్సవ జాతర పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గురువారం ప్రారంభించారు. ముందుగా ఆలయ కమిటీ అర్చకులు మరియు ఆలయ కమిటీ చైర్మన్ చిర్రి వెంకటేశ్వరరావు పూర్ణ కుంభంతో ఆయన్ను ఆహ్వానం పలికారు. 67 సంవత్సరాలుగా అమ్మవారికి జాతర జరుగుతుందని, గతంలో ఎన్నడలేని విధంగా ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మవారి జాతర కని విని ఎరగని రీతిలో భారీ దేవతామూర్తుల విద్యుత్ అలంకరణలతో, విద్యుత్ లైట్లతో జాతర జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడ్డమనుగు రవికుమార్, బీజేపీ జిల్లా కార్యదర్శి చాట్రాతి ప్రసాద్, టీడీపీ మండల అధ్యక్షులు సుంకవల్లి సాయి, జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, సర్పంచ్ వనమ రాంబాబు, ఎంపీటీసీ నాలి శ్రీను, జనసేన నాయకులు సిరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జీలుగుమిల్లి మండల కేంద్రంలో జగదాంబ అమ్మవారి ఉత్సవాలు 68వ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు జీలుగుమిల్లిలో తిరునాళ్ళు ప్రారంభం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చైర్మన్గా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు, అలాగే జనసేన పార్టీ మండల అధ్యక్షులు రాము గారు, అలాగే టీడీపీ సాయి గారు మండల అధ్యక్షులు, అలాగే బీజేపీ పార్టీ నాయకులతో కలిపి ఈ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి తరఫున ఎన్నడూ చేయని విధంగా, అలాగే మళ్ళీ ఇంకెవరూ కూడా ఈ తిరునాళ్ళని డామినేషన్ చేయకోకుండా మేము ఈరోజు సొంతంగా సొంత నిధులతో ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు కానీ, లేకపోతే వ్యవసాయదారులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే మనం ప్రతి సంవత్సరం కూడా అందరూ కలిసికట్టుగా ఈ ఉత్సవాల్ని ఘనంగా జరుపుకొని ఈరోజు మన మండలానికి సంబంధించి అందరూ కూడా కుటుంబాల్లో సుఖ సంతోషాలతో ఉండాలంటే అమ్మవారి ఉత్సవాలు ఘనంగా మనం జరుపుకుంటే ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉంటుందని మేము భావిస్తున్నాం.
అలాగే రానున్న రోజుల్లో ఈరోజు మొట్టమొదటిసారిగా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా జీలుగుమిల్లికి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎప్పుడూ కూడా ఎన్నడూ లేని విధంగా ఈసారి ఈ ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నాం. అందరి సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాం. అలాగే రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంగా కమిటీ సభ్యులందరూ కూడా పనిచేయాలని, అందరూ కూడా ఈ జగదాంబ ఉత్సవాల్ని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని నేను అందరినీ వేడుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఈ అమ్మవారి దీవెనలు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.